కొన్నేండ్ల తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్యలో లొల్లి నడుస్తుంటే మధ్యలో గినతోనేందా ముచ్చట?
ఈ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పాలన వచ్చింది కదా, గిట్లనే ఉంటది revanth reddy.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. మా పార్టీకి పహల్గామ్ అటాక్కు సంబంధమేందా?
పిచ్చి revanth reddy, ఒక్క విషయం గమనించినవా? గోకుల్ చాట్, లుంబిని పార్క్ బాంబ్ బ్లాస్ట్లు మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగినాయి. ఇప్పుడు పహల్గామ్ అటాక్ కూడా మీ ప్రభుత్వంలోనే జరుగుతుంది.
సెంట్రల్లో బీజేపీ పార్టీ ఉంది, మరి దానికి నువ్వేమంటావే? చీటికి మాటికి మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద నూకుడు బాగా అలవాటయింది మీకు. ఎక్కువ తక్కువ మాట్లాడితే తాట తీస్తా ఏమనుకున్నావు?
ఇక నువ్వు తాట తీస్తుంటే నేను చూసుకుంటా కూర్చుంటా. ఒక పక్క రాష్ట్రాన్ని ఏలుడు చాత కాదు, నువ్వేం ముఖ్యమంత్రివే?
నాకొచ్చేది పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. మరి ఏం చేయాలో చెప్పు. మీరు ఎట్లా చెప్తే అట్లనే చేస్తాం. నువ్వు, నీ అయ్యా, నీ బావ, నీ చెల్లె చేసిన పనికి రాష్ట్రం అప్పుల పాలయ్యింది, రాష్ట్రం దివాలా తీసింది. ఇప్పుడు నన్నేం చేయమంటావా?
ఒకప్పుడు రోశయ్య గారు చెప్పిర్రు, ఏ ముఖ్యమంత్రి అయినా రాష్ట్రం దివాలా తీసింది అని ఆయన నోటితోని చెప్పినట్టయితే ఆ ముఖ్యమంత్రి వంద శాతం ఫెయిల్ అని. అగో ఇప్పుడు నీ పరిస్థితి కూడా అట్లనే అయిపోయింది. ప్రజలన్నీ గమనిస్తున్నారు. తట్టా బుట్టా సర్దుకొని రెడీగా ఉండు రేవంత్.
మరి ఏం చేయమంటావు నన్ను? నేనేం చేయాలి? నేను ఇంకా ఎంత కష్టపడాలి? ఈ రాష్ట్రానికి చేసేటివన్నీ నేను చేస్తూనే ఉన్నా.
ఏం చేస్తున్నావు? నువ్వొక్క హామీ అయినా నెరవేర్చినవా? నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అన్నావు, అవన్నీ అటకెక్కిపోయినాయి కదా.
మెల్లమెల్లగా ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తున్నా. మీరు చేసిన అప్పుల కుప్పకు నేను అక్కడ బాకీలు కట్టుకుంటా, ఇక్కడ రాష్ట్ర ప్రజలకు ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ వస్తున్నా డ్రామారావు.
అయ్యో గుంపు మేస్త్రి, నీలాంటి ముఖ్యమంత్రిని నేను ఏడా చూడలేదు. నువ్వేందో నీ విధానాలేందో అస్సలు అర్థమైతలేదు ప్రజలకు. దేనికైనా ఓ పద్ధతి ఉంటుంది, ఒక విజన్ ఉంటుంది, ఒక ప్లానింగ్ ఉంటుంది. కానీ నువ్వేందో అస్సలు అర్థమైతలేదు. ఊసరవల్లి రంగులు మార్చినట్టు నువ్వు కూడా పూటకో మాట మాట్లాడుతున్నావు.
పూటకొక మాట కాదు, అన్ని హామీలు నెరవేర్చాలని చూస్తున్నా. దానికి సమయం పడుతుంది, తొందరపాటు వణికిరాదు. మీ అయ్య లెక్క ఏది పడితే అది తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే రాష్ట్రం అల్లకల్లోలమవుతుంది.
నువ్వు గిప్పుడొచ్చి మాట్లాడుతున్నావు గుంపమేస్త్రి ఇవన్నీ. అసలు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిందే మేము, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది మేము. ఓటుకు నోటు కేసులో దొరికినోనివి నువ్వు కూడా నీతులు చెప్తే నవ్వొస్తున్నది నాకు.
ఎట్లా సాధించిర్రా మీరు తెలంగాణ రాష్ట్రం? మా సోనియమ్మ ఇస్తే సాధించిర్రు. నీ అయ్యా, నువ్వు, నీ బావ సోనియమ్మ కాళ్ళ మీద పడ్డరు. యాద్ తెచ్చుకో బిడ్డ. బచ్చగాళ్ళు కూడా బగ్గ మాట్లాడుతుంటే చూసుకుంటా ఊకుంటా అనుకున్నావా?
నువ్వెప్పుడు చూసినావురా భయ్ మేము కాళ్ళ మీద పడ్డట్టు? సరే అది వదిలిపెట్టు. మరి నువ్వు తెలంగాణ ఇచ్చినప్పుడు ఏ పార్టీలు ఉన్నావు రేవంత్? అసలు మా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి నువ్వు గోరింతైనా సహకరించినవా? ప్రజలేమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? నీ కుర్చీకి ఎసరు పడ్డది బిడ్డ, చూసుకో.
మాటలు మంచిగా రాని, గౌరవం ఇచ్చుడు నేర్చుకో. నీ అయ్యలాగా ఏతులకు పోతే నడ్డిరిగి పడతావు బిడ్డ.
చూడు చుమ్మా మినిస్టర్, ఈ మాటలన్నీ పోయి మీ మంత్రుల దగ్గర మాట్లాడు, నా దగ్గర కాదు. పో పో పోయి పని చూసుకో.
పోక నీతోని పొంకనాలు పెట్టుకుంటా కూసుంటా అనుకున్నావా?
లొల్లి చేయకు చుమ్మా మినిస్టర్. ఇప్పటికైనా ప్రజలకు ఎట్లా సేవ చేయాలి, రాష్ట్రానికి ఏం కావాలి, అమలు చేసిన హామీలన్నీ ఎట్లా నెరవేర్చాలని ఆలోచించు. కనీసం ఒక్క సంవత్సరమైనా ఉంటావు అధికారంలో, లేకపోతే ఆరు నెలల్లా నీ సీఎం సీటు చినిగిపోతుంది, చూసుకో బిడ్డ.
అయిపోయి.